Hi friends, welcome to Minnu's world. దీపాలు వెలిగించడం ద్వారా ఎన్ని రకాల దోషాలు నివారించుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం ద్వారా మనము కొన్ని రకాల దోషాలు అనేటివి నివారించుకోవచ్చు. అయితే ముందుగా మనకు ఒకవేళ రాహు దోషం అనేది ఉంటే రాహు దోషం తొలగిపోవాలంటే ఇరవై ఒక్క దీపాలు వెలిగించుకోవాలి. శని దోషం తొలగిపోవాలంటే తొమ్మిది దీపాలు వెలిగించుకోవాలి. మీ మీకు ఒకవేళ గురుదోషం అనేది ఉంటే గురుదోషం తొలగిపోవాలంటే ముప్పై మూడు దీపాలు, దుర్గాదేవికి తొమ్మిది దీపాలు మరియు ఈశ్వరునికి పదకొండు దీపాలు వెలిగించడం ద్వారా మంచి ఫలితం పొందవచ్చు. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా దోష నివారణ మరియు దోషాలను తొలగించుకోవచ్చు. మాంగళ్య దోషానికి ఇరవై ఒక్క దీపాలు, పుత్రదోషానికి యాభై ఒక్క దీపాలు, సర్పదోషానికి నలభై ఎనిమిది దీపాలు మరియు కాలసర్పదోషానికి రెండు వందల పన్నెండు దీపాలు వెలిగించాలి. వస్తువులు ఉపయోగిస్తే శుభ ఫలితాలు పొందుతారు. సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యన మాత్రమే మట్టి ప్రమిదల దీపాలను వెలిగించాలి. ఇలా దీపాలను వెలిగిస్తే మీకున్న దోష నివారణ పోయి మంచి జరుగుతుంది. Thank you for watching.